హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది Hanuman temple. ఈ టెంపుల్కి పెయింట్ వేయమని ఒక ఇద్దరు దాతలు చెప్పారు. అయితే దీనికి రేటు మాట్లాడుకొని ఒక నలుగురు పిల్లల్ని పెట్టి ఆ గ్రిల్స్కి paper కొట్టిస్తున్నాను. ఆ గ్రిల్స్ మొత్తం బాగా తుప్పు పట్టుంది. paper కొడుతున్న ఈ పిల్లలు కొత్త వాళ్ళేం కాదు, సీనియర్లే. చాలా ఇల్లులకి హౌస్ పెయింటింగ్ కూడా వేశారు. చాలా చక్కగా మంచిగా ఓపికగా పనిచేస్తారు. నేను వీళ్ళకి ఏమైనా పని ఒప్పచెప్పి ఏటైనా పని మీద వెళ్ళొచ్చిన వరకు చాలా చక్కగా చేస్తారు. ఈ గుడికి పెయింటింగ్ వరకు మాట్లాడుకునేటప్పుడే చెప్పాను. పైన వేయడానికి పరంజా కట్టడం కానీ, స్టాండ్లు వేయడం కానీ, మొత్తం తేవడం పడకపోవడం వాళ్ళదే బాధ్యత. వాళ్ళు మాకు అవి సప్లై చేయాలి. రాకుండా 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 నువ్వు రాకదారా గోడ పట్టుకొని ఉన్నావు.
కాదు మంచిగా లేదు ఇస్తాను. అదే
రాకుండా రాకుండా
మాస్టర్ మంచి పని అయితే.
పిల్లలు నిన్న పొద్దున్న నలుగురు మనుషులు ఇది రాకిళ్ళు కొద్ది ఉన్నది. ఇది రెండో రోజు. ఇవాళ ఇక్కడ రాకుతాను. కొద్దిసేపు అయితే రాకుండా అయిపోతే ఇంకో ఇక్కడ red oxide వేస్తారు. ఇది red oxide వేస్తారు. ఈ భోజనాలు సద్దులు ఇది తిన్నారు. వేసారు. ఇది ఉప్పు paper. ఇది ఏషియన్ పెయింట్స్ నెంబరు 100, 100 నెంబరు షీటు. ఫ్రెండ్స్, గుడికి పెయింటింగ్ వేసే వీడియో తీసి మళ్ళీ తర్వాత అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Okay, bye.